Kamareddy జిల్లాలో సంచలన ఘటన. ఎస్సై,మహిళా కానిస్టేబుల్ సూసైడ్ కలకలం. ముమ్మరంగా గాలిస్తున్న పోలీసులు. స్పాట్కి చేరుకున్న ఎస్పీ సింధు శర్మ. సంచలన ఘటన చోటు చేసుకుంది. ఓ ఎస్ఐ సహా మహిళా కానిస్టేబుల్ చెరువులో దూకి ఆత్మహత్యకు పాల్పడినట్లు తెలుస్తోంది.
వీరిద్దరితో పాటు మరొక వ్యక్తి కూడా సూసైడ్కు పాల్పడినట్టుగా సమాచారం. కామారెడ్డి జిల్లాలోని బిక్కనూరు ఎస్ఐ సాయికుమార్ బుధవారం మధ్యాహ్నం స్టేషన్ నుంచి వెళ్లాడు. సాయంత్రం నుంచి ఆయన ఫోన్ పనిచేయడం లేదు. అలాగే బీబీపేట పోలీస్ స్టేషన్లో కానిస్టేబుల్గా పనిచేస్తున్న శృతి ఫోన్ కూడా పనిచేయలేదు. ఎస్ఐ సహా కానిస్టేబుల్ ఫోన్లు స్విచ్ ఆఫ్ రావడంతో పోలీసులు ట్రేస్ చేయగా సదాశివనగర్ మండలం అడ్లూరు ఎల్లారెడ్డి చెరువు వద్ద ఉన్నట్టుగా గుర్తించారు. రాత్రి పోలీసులు హుటాహుటిన చెరువు వద్దకు వెళ్లారు. చెరువు వద్ద ఎస్ఐ కారు, చెప్పులు, కానిస్టేబుల్ ఫోన్లు లభ్యమయ్యాయి. అయితే ఈ ఇద్దరితో పాటు బీబీపేట సొసైటీలో కంప్యూటర్ ఆపరేటర్గా పనిచేస్తున్న నిఖిల్ కూడా ఆత్మహత్యకు పాల్పడ్డాడని తెలుస్తోంది. ప్రస్తుతం ఎస్ఐ, మహిళా కానిస్టేబుల్, సొసైటీ ఆపరేటర్ ముగ్గురు చెరువులో దూకిన ఘటన సంచలనంగా మారింది. చెరువు వద్దకు జిల్లా ఎస్పీ సింధు శర్మ చేరుకొని వివరాలు తెలుసుకున్నారు. ప్రస్తుతం సదాశివనగర్, బిక్కనూరు, కామారెడ్డి పట్టణ సీఐలు, ఎస్ఐలు, పోలీసుల బృందం చెరువు వద్ద ఉండి బోటు సహాయంతో గాలింపు చర్యలు చేపడుతున్నారు. చెరువు పరిధి పెద్దగా, లోతుగా ఉండటంతో పాటు చీకటి కావడంతో గాలింపునకు తీవ్ర ఇబ్బందులు ఎదురయ్యాయి.